నిన్ను తలవక యుండలేనయ్యా షిరిడి వాసా, నిన్ను తలవక యుండలేను నా సద్గురువగుట చేత. నిన్ను తలవక యుండలేనయ్యా షిరిడి వాసా, నిన్ను తలవక యుండలేను నా సద్గురువగుట చేత. అభిషేకము చేయుటకు గంగాజలము తెస్తినయ్యా, భుక్తి ముక్తి సంతృప్తి కలుగజేయవయ్యా. నిన్ను తలవక యుండలేనయ్యా షిరిడి వాసా, నిన్ను తలవక యుండలేను నా సద్గురువగుట చేత. దీపారాధన చేయుటకు నూనెను తెస్తినయ్యా, నిన్ను తలవక యుండలేనయ్యా షిరిడి వాసా, నిన్ను తలవక యుండలేను నా సద్గురువగుట చేత. పరిమళ ద్రవ్య ధూపము తెస్తినయ్యా, నా మనసులోకి చెడు ఆలోచనలు రానీయకయ్యా. నిన్ను తలవక యుండలేనయ్యా షిరిడి వాసా, నిన్ను తలవక యుండలేను నా సద్గురువగుట చేత. మంచి కస్తూరి గంధం తెస్తినయ్యా, పుణ్యలోకాలకు దారి చూపవయ్యా. నిన్ను తలవక యుండలేనయ్యా షిరిడి వాసా, నిన్ను తలవక యుండలేను నా సద్గురువగుట చేత.
వక్క సున్నం ఆకులు చుట్టి తాంబూలం తెస్తినయ్యా నా ఇంట ఆనందకర సుఖ శాంతులనీయవయ్యా నిను తలవక యుండలేనయ్యా షిరిడి వాసా నిను తలవక యుండలేను నా సద్గురువగుట చేత. కమ్మని రుచుల నైవేద్యం సమర్పించితినయ్యా నా జీవితానికి మానసిక సంతృప్తినీయవయ్యా నిను తలవక ఉండలేనయ్యా షిరిడి వాస నిను తలవకయుండలేను నా సద్గురువగుట చేత. హారతికి కర్పూరం తెస్తినయ్యా నా అజ్ఞాన చీకటిని పారద్రోలవయ్యా నిను తలవక ఉండలేనయ్యా షిరిడి వాస నిన్ను తలవకయుండలేను నా సద్గురువగుట చేత. సాష్టాంగ పాదాభివందనము చేసి తినయ్యా మనసా వాచా కర్మనా చేసిన తప్పులను మన్నించవయ్యా నిన్ను తలవకయుండలేనయ్యా షిరిడి వాస నిన్ను తలవకయుండలేను నా సద్గురువగుట చేత. నిన్ను తలవక ఉండలేనయ్యా షిరిడి వాస నిన్ను తలవకయుండలేనయ్యా షిరిడి వాస నిన్ను తలవక ఉండలేనయ్యా షిరిడి వాస.